అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం.
Audio Jungle.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం నిడదవోలు పురపాలక సంఘం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ అంచనాలను కౌన్సిల్ ముందు సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు సెక్షన్ నూట ఇరవై ఆరు నూట ఇరవై ఏడు ప్రకారం మున్సిపాలిటీ మాన్యువల్ మరియు డిపార్ట్మెంటల్ లిస్ట్ ఆధారంగా అంచనాలు రూపొందించబడ్డాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ముఖ్యాంశాలు. ప్రారంభ నిల్వ పద్నాలుగు కోట్ల యాభై మూడు లక్షల నలభై వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు. ఆదాయ అంచనా ఇరవై కోట్ల ఎనభై ఐదు లక్షల తొంభై వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు. ఖర్చు అంచనా ముప్పై కోట్ల లక్ష ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. అంచె నిల్వ ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగిన ఆర్థిక వ్యయాలను పరిగణనలో తీసుకుని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి గల ఖర్చులు అంచనా వేసి సవరణ అంచనాలను తయారు చేశారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ రూపొందించారు. మన ప్రధాన ఆర్థిక వనరులు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో రెండు వందల తొంభై తొమ్మిది లక్షలు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో నాలుగు వందల డెబ్బై మూడు లక్షలు. ఆస్తి పన్ను వసూలు డెబ్బై ఐదు శాతం, రెవెన్యూ వసూలు తొంభై ఐదు శాతం, మార్కెట్ కిస్తీ వంద శాతం వసూళ్లయ్యాయని పేర్కొన్నారు. కౌన్సిల్ ముందు సమర్పించిన ఈ బడ్జెట్ అంచనాలను సభ్యులు పరిశీలించి ఆమోదించారు. అభివృద్ధి పనుల కోసం తీసుకున్న నిర్ణయాలు, నిధుల వినియోగం, ఆదాయ పన్ను వివరాలపై కౌన్సిల్ చర్చించారు. ఇదే బడ్జెట్ సమావేశంలో మన ఎమ్మెల్యే, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా పాల్గొన్నారు. ఈ బడ్జెట్ సమావేశంలో పాల్గొన్న కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్ అనంతరం నిడదవోలు కౌన్సిల్ బడ్జెట్ లో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. కౌన్సిల్ సభ్యులందరూ బడ్జెట్ ను ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు. పర్యాటక శాఖ నుండి నిడదవోలుకు మూడు నుంచి నాలుగు కోట్లు కేటాయింపు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రానున్న గోదావరి పుష్కరాలు కేవలం రాజమండ్రికే పరిమితం కాకుండా నిడదవోలులోనూ విస్తరింపజేసేందుకు ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తానని తెలిపారు. మన నిడదవోలులోని పుణ్యక్షేత్రాల అభివృద్ధికి తగిన చర్యలు తీసుకుంటానని స్పష్టం చేశారు.
It's okay. Chairman గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ గారికి, ఇంకా మిగతా కౌన్సిలర్లందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మొన్న నిన్నగాక మొన్న మన అసెంబ్లీలో రాష్ట్రం తాలూకు బడ్జెట్ సమావేశంలో పాల్గొని ఆ బడ్జెట్ అప్రాప్రియేషన్ బిల్ అంటారు, ఆ అప్రాప్రియేషన్ బిల్ని పాస్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మళ్ళీ ఈ రోజు మన నిడదవోలు పట్టణానికి సంబంధించినటువంటి ఈ బడ్జెట్ సమావేశంలో పాల్గొనడం ఆనందంగా ఉంది. దాని ప్రకారం మీరు ఇప్పటికే నా ఉద్దేశంలో బడ్జెట్ని ఆమోదించుంటారని అనుకుంటున్నాను. ఆమోదించినటువంటి బడ్జెట్ మనకి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి దాన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. రాష్ట్ర బడ్జెట్లో కూడా అప్రాప్రియేషన్ బిల్ అనేది ఏంటంటే దాన్ని అందరూ కలిసి పాస్ చేస్తేనే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలన్నా ఏ రూపాయి ఖర్చు పెట్టాలన్నా అప్రాప్రియేషన్ బిల్లు పాస్ అయితేనే జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడ మీరు బడ్జెట్ అందరూ ఆమోదించారు కనుక వచ్చే సంవత్సరం అంటే మన ఫైనాన్షియల్ ఇయర్ వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలనేది మీరందరూ చర్చించారని నమ్ముతూ, ఇక మీరు మీకు వచ్చినటువంటి ఆదాయ వనరులు రెవెన్యూ ద్వారా వచ్చేవి కానీ లేకపోతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా వచ్చేవి కానీ ఇవి మీకు తేటతెల్లంగా తెలిసేటువంటి అంశాలే. అది వచ్చింది ఎంత ఏంటనేది అర్థమవుతూనే ఉంటుంది. ఇవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైనా ప్రత్యేకమైన స్కీములు ఇస్తే ఆ స్కీములు తీసుకొచ్చే విషయంలో నేను కొంత బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ మేరకు మీ అందరికీ ఒక విషయాన్ని మనవి చేస్తాను. ఇప్పటికే నేను మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారితో మాట్లాడాను. అదేవిధంగా ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్గా ఉన్నటువంటి కన్నబాబు గారు కూడా వారితో కూడా మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే రేపు ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో తప్పనిసరిగా నిడదవోలు అప్లిఫ్ట్మెంట్ కోసం ఖచ్చితంగా స్పెషల్ ఫోకస్ పెట్టి మనందరికీ నిధులు సమకూరుస్తామనేటువంటి మాట వారిద్దరు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా తప్పకుండా సాధిద్దాం. అదేవిధంగా పర్యాటక రంగానికి సంబంధించి కూడా కొన్ని ప్రత్యేకమైన నిధులు ఇక్కడ తీసుకురావడానికి దానికి సంబంధించి ఇంతకుముందు మీకు చెప్పాను, ఒక తొంభై ఎనిమిది కోట్ల నిధులతోటి అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అఖండ గోదావరి ప్రాజెక్టు రాజమండ్రి పరిసర ప్రాంతాలకి పరిమితమైన ప్రాజెక్ట్ని దాన్ని నేను ఎక్స్టెండ్ చేయించి మన నిడదవోలు పట్టణానికి కూడా వచ్చేలాగా ప్లాన్ చేస్తా ఉన్నాం. రమారమి ఒక మూడు నాలుగు కోట్లు మన ఈ రా నిడదవోలు పరిసర ప్రాంతాల్లో ఖర్చు పెట్టడానికి అందులో ప్రత్యేకించి కేటాయించడం జరిగింది. దాని ద్వారా మనకి ఇక్కడ కాలువ ఏదైతే ఉందో గోదావరి కాలువ, కాలువలో బోటింగ్ కానీ కొంత కెఫెటేరియా నిర్మించడం కానీ, అదేవిధంగా కోట సత్యమ్మ తల్లి టెంపుల్ చుట్టూ కూడా కొంత డెవలప్ చేయడం కానీ, దాన్ని కూడా పర్యాటకంగా తీసుకొచ్చి ఒక మూడు నాలుగు కోట్లు అందులో ఖర్చు పెట్టే విధంగా దాంట్లో మొత్తం ప్రాజెక్టులు పెట్టించడం జరిగింది. దాంతోపాటు మనం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మనందరం కూడా పుష్కరాలకు సంబంధించి దానికి ప్రిపరేటరీ వర్క్ ఒకటి ప్రారంభమవుద్ది.